హలో అండి, welcome to kanchetty sarees. ఇప్పుడు వన్ గ్రామ్ గోల్డ్లో బ్లాక్ బీడ్స్ చూపిస్తున్నా, ఓకేనా? చూసేయండి. శారీస్ అని జ్యువెలరీ చూపిస్తుంది అనుకున్నారు. మన దగ్గర జ్యువెలరీస్ ఉంటాయి అండ్ శారీస్ ఉంటాయి. ఈ బ్లాక్ బీడ్స్లో చూపిస్తున్నా, ఒకసారి చూసేయండి. లాకెట్ అయితే పికాక్ ఈ స్టోన్ పైన మళ్ళీ గ్రీన్ స్టోన్ పైన వచ్చింది చూడు. పికాక్ పైన మనకు ఇట్లా చూడండి, పికాక్ వస్తుంది గ్రీన్ కింద త్రీ పాల్స్ ఉంటది, మంచిగా ఉంటది. ఇది విక్టోరియన్ లాకెట్, ఓకేనా? మనకు నార్మల్ కాదు, విక్టోరియన్ లాకెట్. ఇవి వచ్చేసి క్రిస్టల్ పూసలు ఉంటాయి. ఈ షైనింగ్ ఇస్తున్న చూసుకోండి ఒకసారి. విక్టోరియన్ లాకెట్ ఉంటది. మనకు లెంత్ వచ్చేదాకంటే ఇంత వస్తుంది, ఓకేనా? ఇది లెంత్ మంచిగా ఉంటుంది. ఇది విక్టోరియన్ లాకెట్ కాబట్టి ఇది విక్టోరియన్ మనకు ఈ స్టోన్ పైన పికాక్ అనేది తయారైంది. ఇది మంచిగా ఉంటుంది క్వాలిటీ. దీని రేట్ వచ్చేసరికంటే four hundred, four hundred free delivery. Just four hundred free delivery. మనకు అదే షాప్స్లలో అయితే కానీ వేరే షోరూమ్స్లలో కానీ కొనాలంటే మినిమం సిక్స్ హండ్రెడ్ అయితే ఉంటుంది. మన దగ్గర వచ్చేసి only four hundred free shipping, మళ్ళీ పంపించడం కూడా మనకు, ఓకేనా? చూసుకోండి, మంచిగా ఉంటుంది. మనకి నార్మల్ పూసలు కాదు, క్రిస్టల్ పూసలతోనే వస్తుంది ఇదంతా. వచ్చాకంటే మంచిగా ఉంటుంది క్వాలిటీ, ఓకేనా? ఇందులో కలర్స్ టూ కలర్స్ ఉన్నాయి. ఇంకొక కలర్ చూపిస్తా, చూసేయండి. ఇది వచ్చేదాకంటే పింక్, అది గ్రీన్, ఇది pink. Same same quality, same design, కాకపోతే టూ కలర్స్. ఇది పింక్ చూసేయండి, ఇది పింక్, ఓకేనా? ఎవరికి పింక్ కావాలంటే పింక్, గ్రీన్ కావాలనుకుంటే గ్రీన్. ఎవరు కావాలనుకున్నా స్క్రీన్ షాట్ తీసేయండి. స్క్రీన్ షాట్ తీసేసి స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కు మెసేజ్ చేసేసింది అనుకో, ఫ్రీ డెలివరీ పంపించేస్తాము. ఇంకోటి చూపిస్తా, చూసేయండి. అన్ని విక్టోరియన్ లాకెట్స్. ఇన్ని ఫస్ట్ ఇప్పుడు చూపించేటి అన్ని విక్టోరియన్ లాకెట్సే ఉంటుంది. మనకు స్టోన్ పైన అనేది డిజైన్ అనేది వస్తుంది. ఇది కూడా సేమ్ అదే బ్లాక్ బీడ్స్, సేమ్ మనకు క్రిస్టల్ పూసలు వేస్తుంది. దీనికి కూడా క్రిస్టల్ పూసలు కింద వచ్చేకంటే వైట్ బ్లాక్, ఇది వైట్ వైట్ బ్లాక్ మధ్య చుట్టూ వైట్ ఉంటుంది స్టోన్స్, మధ్యలోనేమో గ్రీన్, ఓకేనా? ఇది కూడా వచ్చేసి మనకు ఫోర్ హండ్రెడ్.
అందులో ఇంకా చూపిస్తా, అందులో ఎన్ని ఉన్నాయో అన్ని చూపించేస్తా. ఇప్పుడు చూపించిన దాంట్లో సేమ్ టూ టూ కలర్స్ ఉన్నాయండి, టూ టూ కలర్స్. ఓకేనా? Two colours. దీనికి కూడా సేమ్, అది ఫస్ట్ గ్రీన్ కదా, ఇది పింక్. పింక్ స్టోన్ మీద మనకి సేమ్ అది, అది గ్రీన్, ఇది పింక్. ఓకేనా? క్రిస్టల్ పూసలు క్లియర్గా చూసుకోండి, చూసుకొని స్క్రీన్ షాట్ తీసేయండి. స్క్రీన్ షాట్ తీసేసి స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసేయండి. ఓకేనా? ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసేసి బుక్ చేసుకోండి. ఇది కూడా చూపిస్తుంది. ఇది వచ్చేసి మనకి ఇట్లా వస్తుంది. మనకి టూ లైన్స్, అది సింగిల్ లైన్ ఫస్ట్ చూపించినాయండి, ఇది టూ లైన్ చూడండి, టూ లైన్స్ తోని ఇది ఇది టూ లైన్స్ లాకెట్ వచ్చేటంటే గ్రీన్, గ్రీను చుట్టూ వైట్ స్టోను, ఇక్కడ మనకు కొంచెం పికాక్ డిజైన్ అండి, పికాక్ డిజైన్ పైన ఇటు గ్రీన్, ఇటు ఒక గ్రీన్ స్టోన్, మంచిగా ఉంది. ఇది కూడా క్వాలిటీ, ఇది కూడా అంతే ఫోర్ హండ్రెడ్. చూసుకోండి ఒకసారి క్లారిటీ చూసుకొని స్క్రీన్ షాట్ తీయండి. ఏదైనా సరే ఫాస్ట్గా బుక్ చేసుకోండి, అండ్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. స్టాక్ అయితే చాలా తక్కువ ఉన్నది, అయిపోయే అవకాశం తొందరగా ఉంటుంది. ఎందుకంటే ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి ఎవరికి ఏది కావాలన్నా కానీ. ఇప్పుడు ఇంకోటి చూపిస్తున్నా, ఇది ఇంకోటి అండి, ఇట్లా వస్తుంది సేమ్ ఇంత లెంత్ వస్తుంది మనకి. లెంత్ వచ్చేకంటే మనకి వచ్చేకంటే లాకెట్ అయితే హైలైట్ అయిపోతుంది. మొత్తం వైట్ స్టోన్స్ మనకు ఈ త్రీ ఇట్లా వస్తుంది, ఇవి త్రీ వస్తుంది, మధ్యలో కొంచెం పెద్ద వస్తుంది, సైడ్కి వచ్చింది వస్తుంది. సూపర్ ఉన్నది క్వాలిటీ అయితే. దీనికి ఇయర్ రింగ్స్, వాటికి ఏ దీనికి ఇయర్ రింగ్స్ రాలేదు, దీనికి ఇయర్ రింగ్స్ వచ్చినాయి. ఇయర్ రింగ్స్ తో ఇది ఇయర్ రింగ్స్. ఓకేనా? ఇయర్ రింగ్స్ తోని బ్లాక్ బీడ్స్ లా చాలా బాగుంది. ఇది కూడా విక్టోరియన్ లాకెట్. విక్టోరియన్ లాకెట్ తెలుసు మనకి ఎంత రేట్ ఉంటాయి అనేది. నార్మల్ దానికంటే విక్టోరియన్ లాకెట్ ఎక్కువ రేట్ అనేది ఉంటుంది. ఓకేనా? ఇట్లా వస్తుంది, మంచిగా ఉంటాయి. కమ్మలు కూడా జూమ్ చేసి చూపిస్తున్నా చూసుకోండి, మంచిగా ఉన్నది. ఇక్కడ స్టోన్ ఊడిపోవడం ఇది అవడం నీట్గా ఉంటుంది, మంచిగా ఉంది. దీని ప్రైస్ వచ్చేకంటే ఫైవ్ ఫిఫ్టీ అండి, ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసేసి స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కు మెసేజ్ చేయండి.
ఇంకా బ్లాక్ బిడ్స్ ఇయర్ రింగ్స్ తోనే చూపిస్తా, చూసేయండి. ఇది కూడా లెంత్ వచ్చాకంటే ఇంత వస్తుంది మనకు. ఇది లెంత్. ఇది వన్ గ్రామ్ గోల్డ్ గోల్డ్ వస్తుంది. ఇది గోల్డ్ మొత్తము. ఇది ఇట్లా లాకెట్ వస్తుంది. దీనికి ఇయర్ రింగ్స్, ఓకేనా? ఇది ఇయర్ రింగ్స్. ఇయర్ రింగ్స్ తోని మీకు దీని ప్రైస్ అంటే దీని ప్రైస్ ఓన్లీ ఫోర్ హండ్రెడ్, ఓకేనా? దీని ప్రైస్ ఓన్లీ ఫోర్ హండ్రెడ్. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసేసి స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఇలా మొత్తం బ్లాక్ బిడ్స్ చూపించేస్తాం మీకు. ఎన్ని ఉన్నాయి నా దగ్గర కలెక్షన్స్, అన్ని బ్లాక్ బిడ్స్ని చూపించేస్తాం మొత్తం. ఇది కూడా యూజ్ చేయండి బ్లాక్ బిడ్స్. ఇదిగోండి బ్లాక్ బిడ్స్. ఇది మన క్రిస్టల్ పూసాలు. ఇది చూసుకోండి, క్రిస్టల్ పూసాలు షైనింగ్ ఇస్తున్నాయా? క్రిస్టల్ పూసాలల్లా ఇది లక్ష్మీదేవి లాకెట్ వస్తుంది. ఇది లక్ష్మీదేవి లాకెట్ వస్తుంది. ఎంత మంచిగా ఉంది లక్ష్మీదేవి చూడండి. లక్ష్మీదేవి లాకెట్ వచ్చేసి సైడ్ కు పికాక్స్ టూ, ఇక్కడ ఫ్లవర్ డిజైన్, కింద బ్లాక్ బీడ్స్ మంచిగా ఉన్నాయి, ఓకేనా? ఇది కావాలన్నా ఆర్డర్ చేసుకోండి. ఏది ఎవరికి ఏది కావాలన్నా ఆర్డర్ అయితే తొందర ఫాస్ట్ బుక్ చేసేసుకోండి. ఇది కూడా ఒక నిమిషం, దీని రేట్ అనేది చూసి చెప్తా నేను. ఇది ఫోర్ ఫిఫ్టీ అండి. ఇది ఫోర్ ఫిఫ్టీ, ఓకేనా? ఇది ఫుల్ లెంత్. ఇప్పుడు నేను చూపించేది ఫుల్ లెంత్. నేను ఒకసారి వేసుకొని చూపిస్తాను మీకు లెంత్ ఎంత వస్తుంది చూసుకోండి. కొంచెం దూరం జరిపిస్తుంది. ఇది ఫుల్ లెంత్, మనకి ఇక్కడ వరకు వస్తుంది లెంత్. ట్వంటీ వన్ ఇంచెస్ ఇది వచ్చేసి సైజు ట్వంటీ వన్ ఇంచెస్. దీని లాకెట్ చిన్న వస్తుంది, దీని నీట్గా ఉంది, ఓకేనా? క్వాలిటీ అయితే ఎక్సలెంట్ క్వాలిటీ ఉంటుంది, సూపర్ క్వాలిటీ. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసేసి స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి ఫాస్ట్గా మెసేజ్ చేసేయండి, ఓకేనా?
అదే కాకుండా మీకు ఒకవేళ బ్లాక్ బిడ్స్ దానికి ఇయర్ రింగ్స్ కావాలన్నా కానీ ఉన్నాయి మన దగ్గర, చూపిస్తాం. ఇయర్ రింగ్స్ దానికి బ్లాక్ బిడ్స్ ఎక్కడ ఉన్నాయి వెతుకుతున్నా, తీస్తా, తీసి చూపిస్తా. బ్లాక్ బిడ్స్ పేర్ల చైన్లకు కమ్మలు కావాలంటే, అది నీకు కమ్మలు కావాలన్నా కానీ ఒకవేళ ఉన్నాయి చూసుకోండి. ఎంత మంచి సేమ్ మన గోల్డ్ ఏ డిజైన్ అయితే ఏది క్వాలిటీ వస్తుంది అయితే సేమ్ డిజైన్ సేమ్ క్వాలిటీ ఎంత మంచిగా ఉన్నాయి చూసుకోండి కమ్మలు. సూపర్ ఉంటుంది క్వాలిటీ కూడా, సేమ్ బంగారంకి తీసుకోదు అంత బాగున్నది. చూసుకోండి డిజైన్ క్లారిటీగా జూమ్ చేసి చూపిస్తున్నా. స్క్రీన్ షాట్ తీసుకోండి వెంటనే, ఓకేనా. ఈ కమ్మలు కావాలా సపరేట్ మాకు అని అంటే జస్ట్ త్రీ ఫిఫ్టీ, ఓకేనా. Three fifty free delivery. ఎవరికి కావాలన్నా ఫ్రీ షిప్పింగ్ పంపించేస్తాము. అలాగే మన వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి, ఓకేనా. ఓకే, బాయ్ మరి.